Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య vastu పండితులు శ్రీ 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 nanaji patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఈ మధ్య కాలంలో చాలా మంది చాలా రకాలుగా చెప్పడం వల్ల తెలియదు, నిజంగా స్వతహాగా వాళ్ళకే సందేహాలు ఉంటున్నాయో తెలియదు, కానీ ఇల్లు శుభ్రం చేసే విషయంలో కూడా చాలా సందేహాలు ఉంటున్నాయండి.
యా యా
అయితే ఏంటి అంటే అందరూ కూడా సాధారణంగా చేసేది శుభ్రం అంతా అయిపోయిన తర్వాత, ఇల్లు క్లీన్ చేసుకోవడం అంతా అయిపోయిన తర్వాతే స్నానాదులు ఆచరించి పూజా కార్యక్రమాలు అవి ఇవి చేసుకుంటారు.
అవునమ్మా.
కానీ అది కరెక్ట్ విధానం కాదు. ముందు మనం అసలు చీపురుని కూడా లక్ష్మీదేవిలా భావిస్తాము అని చెప్పి మనం అలా స్నానం చేయకుండా తాకూడదు. ఫస్ట్ మనం శుభ్రం చేసుకున్న తర్వాత, శరీర శుభ్రం తర్వాత ఇల్లు శుభ్రం అని చెప్పి కొంతమంది చెప్తున్నారు.
అవునమ్మా,
నిజంగా అసలు ఈ శుభ్రం చేసుకునే విధానం ఎలా చేస్తే కరెక్ట్ అంటారు?
మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే ఇది ప్రజెంట్ అందరికీ కన్ఫ్యూజన్లో ఉన్నారు. స్నానం చేసి చీపురు ముట్టుకోవాలా లేకపోతే స్నానం చేయకముందు శుభ్రం చేయాలా అనేటువంటిది.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం శాస్త్రం ఏం చెప్పింది దీనికి అనే దాని మీద మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు విధానాలు ఉన్నాయమ్మా.
ఆ.
కొన్ని అంటే నార్త్ అటు సైడ్ ఏం చేస్తారంటే ఖచ్చితంగా స్నానం చేసి చీపురు ముట్టుకుంటారు.
హ్మ్.
ఎందుకు అలాగా అంటే కారణాలు రెండు ఉన్నాయి.
హ్మ్.
అంటే ఇక్కడ ఒకవేళ నేను స్నానం చేయకముందు చీపురు ముట్టుకోవాలంటే ఏం చేయాలి, తర్వాత ముట్టుకుంటే ఏం చేయాలని ఉంది.
హ్మ్. ఆహా!
కారణం ఏంటంటే ఒకటి, లక్ష్మీదేవిగా భావిస్తూ స్నానం చేసి చీపురు ముట్టుకొని తుడుస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అలాగా అంటే ఇప్పుడు మొత్తం ఊడ్చేటప్పుడు వంటగది వదిలే వదిలేయలేము మనం.
అవును.
వంటగదిలో కూడా ఉడవాలి, ఎందుకంటే వంటగదిలోకి ఎంటర్ అవ్వాలంటే స్నానం చేసి ఎంటర్ అయ్య అవ్వాలి.
ఉడవాలి. హ్మ్. హ్మ్.
అందుకని స్నానం చేసి ఉడుస్తారు.
ఓకే.
రెండవది, ఇవన్నీ ఊడ్చే పనిలో పూజ గదిలో కూడా తుడుస్తాం.
హ్మ్.
అయితే పూజ గదిలో ఇక్కడ ఊడ్చే చీపురు అసలు వాడకూడదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఖచ్చితంగా పూజ గదిలో ఒక చిన్న బట్ట పెట్టుకొని తుడవాలి.
హ్మ్.
పనిలో పని అన్నీ చేసేసుకుందాం కదా అనుకుంటాం కదా, అప్పుడు మళ్ళీ స్నానం చేయకపోతే మళ్ళీ ఎంటర్ అవ్వలేము.
హ్మ్.
చూడ్డానికి ఇంతే ఉంటుంది పూజ గది కదా, అక్కడ ఊడ్చేటప్పుడే మీకు చాలా చెమట పడుతుంది తెలుసా మీకు.
అవును. పడుతుంది. అవును. అవును.
ఎందుకంటే అక్కడ పెద్దగా గాలి రాదు, అక్కడేం ఫ్యాన్లు అది పెట్టుకోరు ఎవరు కూడా.
హ్మ్. ఉండవు.
ఏదో ఏసీ హౌసెస్ ఉంటే that is different thing, కానీ air condition centre air condition ఉంటాయి.
హ్మ్.
బట్ అక్కడ కూడా వాళ్ళకి కొంచెం పని ఎక్కువే ఉంటుంది, మళ్ళీ చెమట కారుతుంది అనేటువంటి భావంతో ఉంటుంటారు.
హ్మ్. ఉంటుంది. హ్మ్.
కానీ నేను అనేది ఏంటంటే ఇంకోటి, ఈ చీపురు ఉడవడంతో పాటు మనం గుమ్మానికి పసుపు కూడా రాస్తాం ప్రత్యేకంగా.
అవును.
మరి గుమ్మానికి పసుపు రాసేటప్పుడు స్నానం చేయకుండా ఉంటే ఎలాగా అని ఈ కాన్సెప్ట్తో చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ స్నానం చేసేసి ఉడవాలి అనేటువంటి దాన్ని వాదననే ముందుకు తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే స్త్రీ మరియు గృహం వేరు కాదు, స్త్రీ గృహం ఒకటే.
ఆ! హ్మ్.
కాబట్టి మీరు ఊడవచ్చు. కాకపోతే పూజ గది ఒకటి అండ్ వంటగది ఒకటి స్నానం చేసిన తర్వాత ఎంటర్ అవ్వండి అంటుంది.
హ్మ్. ఆహా!
ఫస్ట్ నార్మల్గా ఊడ్చేసుకొని పూజ గది ఒకటి బట్టతో తుడిచేసుకోవడం, గుమ్మానికి రాసుకోవడం, అండ్ వంటగది ఒకటి స్నానం చేసిన తర్వాత ఎంటర్ అవ్వండి అంటుంది.
హ్మ్. ఓకే. హుహుహు.
అది యాక్చువల్ ఇంకా కరెక్ట్ పద్ధతి.
హ్మ్.
ఎందుకు అంటే వంటగది అగ్నిభాగం అమ్మ, శుక్రుడు ఉండేటువంటి స్థానం.
హ్మ్.
శుక్రస్థానాలు కానీ అగ్నిభాగాలు కానీ మనము అంటే స్త్రీ కనుక అట్లా స్నానం చేయకుండా ఎంటర్ అవుతే ఆ ఇంట్లో ఫైనాన్షియల్ క్రైసిస్ పెరుగుతాయి.
ఓకే.
ఫైనాన్షియల్ క్రైసిస్ ఒకటే కాకుండా స్త్రీకి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ పెరుగుతుంటాయి.
హ్మ్.
మీరు గమనించవచ్చు, అంటే ఒక స్త్రీమూర్తి ఆ ఇంట్లో ఉండేటువంటి ఇల్లాలు కనుక స్నానం చేసి నిత్యము స్నానం చేసి వంటగదిలోకి ఎంటర్ అయినప్పుడు ఉండే ఆవిడ ఆరోగ్య స్థితి, స్నానం చేయకుండా ఎంటర్ అయ్యేటువంటి ఆరోగ్య స్థితి మీద చాలా తేడా ఉంటుంది
<clears throat> హ్మ్. అంటే ఓన్లీ ఇక్కడ ఒక ఇల్లాలు ఆరోగ్య పరిస్థితి ప్రభావమే ఉంటుందా?
ఉంటుంది ఇంట్లో వాళ్ళకేమో ఫైనాన్షియల్ మీద ఉంటుంది.
ఇంట్లో వాళ్ళ పైన కూడా ఉంటుందంటారా? హ్మ్.
ఈవిడ కూడా ఒకవేళ ఎర్నింగ్ పర్సన్ అయితే ఈవిడికి కూడా కొంత ఫైనాన్షియల్ మీద ప్రభావం ఉంటుంది.
ఓకే.
ఎందుకు అంటే సహజంగా ఆస్ట్రాలజికల్గా కానీ వాస్తుపరంగా కానీ ఆగ్నేయానికి శుక్రుడు కారకుడు.
ఆ!
శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా పాడయ్యాడు అంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటుంది. ఎవరికైనా చార్ట్లో కనుక చూసుకున్నట్లయితే ఎల్లికేతుతో కలిశాడు, లేకపోతే ఆ శుక్రుడు ఏదైనా పాపగ్రహాలతో కలిశాడు, సెకండ్ లార్డ్ పాడయ్యాడు, ఖచ్చితంగా మనం జాతక చక్రం చూసి మీకు ఇక్కడ ప్రాబ్లం ఉంది ఈ దీని పరంగా అని చెప్పొచ్చు.
హ్మ్.
శుక్రుడు అంటే ఎవరో కాదు, భార్యాకారకుడే శుక్రుడు,
ఓకే.
స్త్రీ కారకుడు శుక్రుడు అవుతాడు. ఇది ఎప్పుడైతే ఈ కాన్సెప్ట్ అక్కడ వీళ్ళు సరిగ్గా అది పాటించలేదో దాని మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది.
హ్మ్. హుహుహు.
కాబట్టి ఫస్ట్ ఇల్లు తుడిచేసుకొని వంటగది ఈ పూజ గది విషయంలో మాత్రం కొంచెం స్నానం చేసి చేసుకుంటే రెండింటికి పరిష్కారం అయిపోద్ది.
హ్మ్. ఒకవేళ ఇంకా ఇట్లా రెండు రెండు సార్లు ఎవరు చేస్తారులే, ముందు ఇల్లంతా శుభ్రం తర్వాత మళ్ళీ స్నానం చేసిన తర్వాత ఇవి శుభ్రం అనుకునే వాళ్ళు ఆహ్, స్నానం ఆచరించిన తర్వాతే చేద్దాము అనుకుంటే గనక ఇల్లు ఇదంతా శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ పూజ చేసుకోవచ్చంటారా అలా?
చేసుకోవచ్చు, మా తప్పేం కాదు, తప్పేం కాదు.
పర్వాలేదా?
ఎందుకంటే మనం ఇప్పుడు సాయంత్రం పూట కూడా పూజ చేస్తారు కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్యాస్తమానికి ముందే ఇల్లు తుడవాలంటారు, సూర్యాస్తమం తర్వాత తుడవకూడదని చెప్తారు.
హ్మ్. అవును.
తుడవకూడదు. ఒకవేళ తుడిచినా కూడా అత్యవసరం ఏదైనా పడిపోయింది తుడిచినా కూడా చెత్త తీసుకెళ్ళి బయట వెయ్యం, బయట వేయకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు అంటే అదొక ఫస్ట్ నుంచి వస్తుంది శాస్త్రపరంగా, అది వేయకూడదని ఉంది అది.
హ్మ్.
కాబట్టి చేయొచ్చు, తప్పేం కాదు, తప్పేం కాదు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మెయిన్గా చీపురు, ఊడ్చిన చీపురు కూడా చాలామంది ఎక్కడ పడితే అక్కడ పెడతారు.
హ్మ్. అవును.
ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. ఓన్లీ సౌత్ సౌత్ వెస్ట్ అంటే దక్షిణ నైరుతి లేదా పడమర వాయువ్యంలోనే పెట్టాలి.
హ్మ్. హ్మ్.
చాలామంది తెలియక వాయువ్యంలో పెడతారు. వాయువ్యంలో పెడితే బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అంటే దిక్కులు చూసుకుంటారు, ఓకే. మళ్ళీ ఆ దిక్కులో కూడా పెట్టడం, కింద పెట్టాలా, దాన్ని నిలబెట్టాలా, ఇలా రకరకాల సందేహాలు.
ఎలాగైనా పెట్టచ్చు, ఎలాగైనా పెట్టచ్చు, మీరు ఎట్లా అయినా పెట్టచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. ఓకే.
ఆ దిశల్లో చీపురు ఉంటే ఏమవుతుందంటే, ఇప్పుడు దక్షిణ నైరుతిలో ఉందనుకోండి, చీపురు తీసుకెళ్ళి పెట్టాము, వేస్టేజ్ తగ్గుతుంది ఇంట్లో.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు పిచ్చి పిచ్చిగా అయ్యే ఖర్చులు తగ్గుతాయి దక్షిణ నైరుతిలో ఉంటే.
హ్మ్.
ఎందుకంటే చీపురుకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే ఊడవడం.
ఆ!
ఇంకా పాతకాలం వల్ల అయితే చీపురు చేడవ దగ్గర పెట్టొద్దు అనేవారు, ఎందుకంటే ఇది ఊడ్చేది, ఇది ఎత్తేసేది.
హ్మ్. హుహు.
ఈ రెండు దక్షిణ నైరుతిలో పెట్టొచ్చు మళ్ళీ.
ఓకే.
అప్పుడేంటి వాళ్ళకి వేస్టేజ్ అనేది చాలా తగ్గుతుంది. వేస్టేజ్ జోన్ అంటారు దక్షిణ నైరుతి. దక్షిణ నైరుతియో హృదయ పురుషత్యాగ మందిరం అని చెప్పింది శాస్త్రం.
హ్మ్. ఆహా!
లెట్రిన్ బాత్రూమ్స్ అక్కడ కట్టుకోమంటారు, ఎందుకంటే అది వేస్టేజ్ జోన్ కాబట్టి.
హ్మ్.
లేదా డిప్రెషన్ జోన్లో పెట్టారనుకోండి చీపురు తీసుకెళ్ళి, వాళ్ళకి ఇంట్లో డిప్రెషన్ తగ్గుతుంది, తుడిచేస్తుంది, తీసేస్తుంది.
హుహుహు.
అలాగే డిప్రెషన్ ఇంట్లో ఎక్కువగా డిప్రెస్ అవుతున్నారు అంటే దానికి కారణం ఏంటంటే వాయువ్యానికి పడమరకి మధ్య భాగం ఉంటుంది, దాన్ని పడమర వాయువ్యము అంటారు.
హ్మ్. హ్మ్.
దాన్నే ఇంగ్లీష్లో వెస్ట్ నార్త్ వెస్ట్.
ఓకే. ఆ!
ఈ వెస్ట్ నార్త్ వెస్ట్లో జింక బొమ్మ ఉన్న అంటే ఎనర్జీని ఇచ్చేటువంటిది వస్తువు అనమాట జింక.
హ్మ్. ఆహా! హ్మ్.
మనం చూడండి, అది ఎప్పుడు డల్గా కనబడదు మనకి, ఎప్పుడు ఎనర్జెటిక్గా అనిపిస్తుంది.
హ్మ్. అవును.
అది ఉంటే కనుక అక్కడ ఉండేటువంటి డిప్రెషన్ తగ్గడం. ఇంట్లో ఎక్కువగా డిప్రెస్ అవుతున్నారు స్త్రీలు అనుకుంటే చీపురు అక్కడ పెట్టడం చేస్తే కూడా చాలా మటుకు డిప్రెషన్ అనేది తగ్గుతుంది.
హ్మ్. ఓకే.
పొరపాటును కూడా అక్కడ అద్దం ఉండకూడదు.
హ్మ్.
చాలామంది ఇళ్లలో నేను వాస్తు చూసినప్పుడు చూసినప్పుడు ఎక్కువ డిప్రెస్ అవుతున్నాను, మీకు మిర్రర్ ఉందా అంటే చూస్తే అక్కడ మిర్రర్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మిర్రర్ ఎక్స్టెండ్ చేస్తుంది.
ఆహా!
మీరు అక్కడికి వెళ్ళి మిర్రర్ అక్కడ ఎక్కువగా ఉంచారనుకోండి, ఉదాహరణకి ఏదో పెద్ద మిర్రర్ పెట్టారు అక్కడ, అది ఆ జోన్ ఎక్స్టెండ్ చేస్తుంది. ఖర్చులు ఎక్కువ అవడానికి కూడా కారణం అదే.
హ్మ్.
దక్షిణ నైరుతిలో మిర్రర్ ఉంటుంది చాలామంది తెలియక. సో దక్షిణ నైరుతిలో మిర్రర్ ఉంటే వేస్టేజ్లు పెరుగుతాయి, పడమర వాయువ్యంలో మిర్రర్ ఉంటేనేమో డిప్రెషన్ పెరుగుతుంది.
హుహుహు. ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ ఊడ్చేటువంటి విధానంలో ఒకవేళ స్నానం చేసి చేయకుండా ఊడ్చేటట్టయితే వంటగదిని పూజ గదిని వదిలేసి ఊడ్చేసి దాని తర్వాత స్నానం చేసాక వంటగది పూజ గది చేసుకుంటే సరిపోతుంది, ప్రాబ్లం అనేటువంటిది రాదు.
హ్మ్. ఓకే. శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఈ శుభ్రం చేసే నీటిలో గూడా ఇంట్లో ఉండే నెగెటివ్ ఎనర్జీస్ పోవాలి అనంటే చాలామంది అప్పుడప్పుడు కొంచెం ఆహ్, ఉప్పు, కల్లుప్పు గాని, లేదంటే చిటికెడు పసుపు వేసి గాని ఇలా చెప్తూ ఉంటారు.
అవునమ్మా, అవును.
నిజంగా ఇలా చేస్తే ఫలితం ఉంటుందా?
ఉప్పుకి ఒక లక్షణం ఉంది. మీకు ఎందుకు చిన్నపిల్లలు ఏడుస్తుంటే కూడా మనం ఉప్పు తీసి ఇలా తిప్పగానే వెంటనే ఆపేస్తారు.
దిష్టి తీసి. అవును.
ఉప్పుకుండేటువంటి ఎనర్జీ అది.
హ్మ్.
సో ఇంట్లో ఒకవేళ ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయింది అన్నప్పుడు, అంటే కొంతమంది కొన్ని నెలల పాటు ఇంట్లో ఉండరు, రెంట్కి ఇద్దాం అనుకుంటారు, కుదరదు, మళ్ళీ వాళ్ళే వెళ్ళి ఉంటారు.
అవును. హ్మ్.
అలాంటప్పుడు మాత్రం ఖచ్చితంగా లెవెన్ డేస్ గోమూత్రాన్ని చల్లాలి.
హ్మ్. ఆహా!
గోమూత్రం లెవెన్ డేస్ చల్లి కల్లుప్పు కలిపిన వాటర్తో తుడిచేసేయాలి.
హ్మ్.
కొంచెం పసుపు అది వేస్తే నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది పోతుంది.
హ్మ్.
సాంబ్రాణి, ఒరిజినల్ సాంబ్రాణి దొరుకుతుంది.
ఆ!
ఆ సాంబ్రాణి ఇంట్లో వేస్తే కూడా చాలా మటుకు నెగిటివ్ ఎనర్జీస్ అనేవి పోతాయి.
హ్మ్.
ఖచ్చితంగా మీరు కొన్ని రోజులు ఇల్లు కనుక మూసి పెట్టారు అంటే నూటికి నూరు శాతము అక్కడ ప్రేతం వస్తుంది.
ప్రేతం కనుక ఇంట్లో ఉంది అంటే తరచూ వాళ్ళు అనారోగ్యాలు పాలవడము, మాటి మాటికి చిన్న చిన్న విషయాలకు గొడవలు రావడం జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే వాటికి అలా అవతల వాళ్ళు కొట్టుకుంటుంటే దానికి ఆనందం అనమాట ప్రేతానికి.
ఆహా!
అందుకని అవి అట్లా క్రియేట్ చేస్తుంటాయి. అది మన మాంసనేత్రానికి కనబడ అది చెప్పినా నమ్మే ప్రసక్తి, నమ్మే ఇది చాలామంది నమ్మరు దాన్ని, బట్ ఉంది.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇది నేను చెప్తున్న విషయం కాదు, ఇది అగ్ని పురాణాల్లో ఉన్న ఈ విషయాలన్నీ కూడా గరుడ పురాణంలో ఉంది క్లియర్గా.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. అంటే ఇటువంటివన్నీ పోవాలంటే మనం ఒక ఉప్పు వేసి క్లీన్ చేసుకున్నంత మాత్రాన సరిపోతుందా?
క్లీన్ చేసుకోవడము, ఇంట్లో కాస్త లలితా సహస్రనామాలు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్లే చేయడము, ఇవి ఖచ్చితంగా మంచి మంచి ఫలితాలు ఇస్తాయి.
సాంబ్రాణి మీరన్నట్టు. హ్మ్.
మాత్రే నమః.
ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః.